చిన్న చిన్న మీ సినిమా టైటిల్ గెస్ చేస్తున్నారు సోష సోషల్ మీడియాలో చాలామంది. మేము మేము కూడా చిన్న ట్రైల్ వేద్దామని మా వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారు. ఇదేంటి లిటిల్ యాడ్స్. అదే ఏదోటి ఏదోటి కంటెంట్ రావాలి కదండి. ఫస్ట్ ఇది ఇది అవునో కాదో చెప్పండి అంతే. చెప్పేస్తారు లేకపోతే టైటిల్.
చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
సంక్రాంతికి క్రోకోడైల్ ఫెస్టివల్,
కాదు
సంక్రాంతికి రఫ్ అరుస్తా,
కాదులే,
సంక్రాంతికి శంకర్ దాదా కమింగ్.
అసలు టైటిల్లో సంక్రాంతి లేదు, వదిలే స్లిప్ లోపల.
ఇదంతా కాదు, నాకు తెలిసి అర్థమైపోయిందండి. నాకు మెయిన్ టైటిల్ వీళ్ళందరికీ తెలియదు, నేను రాసుకుని వచ్చాను ఆ చిట్టి. మెగా హార్ట్స్,
నువ్వు గనక కాదు కాదు ఇంకా ఆగిపో. నువ్వు ఇంకొక టైటిల్ చెప్తే నీ సినిమా మీద ఒట్టు.
మా లిటిల్ హార్ట్,
సాయిరామ్. కానీ కానీ ఒక్కటి మౌళి మాటరాది మౌనం ఇదే టైప్లో అయిపోయింది ఆయన పరిస్థితి.
మా సినిమా పేరు టై- టైటిల్ చెప్పుకోవచ్చండి. ఆ.